డబ్బులు ఉండవు కదా, చవక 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 కానీ ఫ్రీగా అయితే ఇవ్వరు కదా మసాజ్. ఇప్పుడు ఎంత చవక చవక అయినా సరే అన్వేష్ కూడా ఖచ్చితంగా కూడా ఇండియా రావాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అకౌంట్ బ్లాక్ చేయడం, 6 కోట్ల రూపాయలు బ్లాక్ చేయడం ఒకటే పెద్ద శిక్ష. మీరు చాలా కరెక్ట్గా చెప్పారు. మరి ఆ విధంగా చేయాలంటే దానికి తగినటువంటి చర్యలు కూడా తీసుకోవాలి.
ఆర్బీఐ.
దానికి తగినటువంటి బ్యాంకు దగ్గర కూడా వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు అతనికైతే నోటీసులు పంపించారు, ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి అతని గురించి చెప్పండి అని పంపించారు. ఎందుకంటే అదరైజ్డ్ ఇన్ఫర్మేషన్. కానీ అతను ఏంటంటే అనేక దేశాలు పట్టుకొని తిరుగుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అతను వెంబడి తిరగాలి. అన్వేష్ మొన్నటిదాకా కూడా అతను పాపం థాయిలాండ్ వెళ్ళే ముందు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు విశాఖపట్నంలో. అతనికి ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఫ్యాన్స్ అందరు కూడా పచ్చళ్ళు, తినుబండారాలు అన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. అవన్నీ కూడా తీసుకురావడం జరిగింది థాయిలాండ్కి. ఇప్పుడు ఏమైందంటే వెనక్కి వెళ్ళడానికి భయపడుతున్నారు. అన్వేషే కాదు, అన్వేష్ వాళ్ళ అమ్మ నాన్న, అన్వేష్ వాళ్ళ తమ్ముడు కూడా విశాఖపట్నం వచ్చారంటే ఖచ్చితంగా ప్రజలే మసాజ్ చేస్తారు. నాన్ వెజ్ కూడా నువ్వు కనుక భారతదేశంలో ఎక్కడికి వచ్చినా, తెలుగు రాష్ట్రాలు ఎక్కడికి వచ్చినా, హైదరాబాద్ రా, విశాఖపట్నం రా, ఎక్కడికైనా రా, నీ ఇంటికి వస్తారు అందరూ. బాలకృష్ణ గారు డైలాగులు చెప్తుంటారు కదా, నీ ఇంటికి వస్తారు, నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తారు, నువ్వు చెప్పిన టైంకి వస్తాం, నీకు ఫ్రీగా మసాజ్ చేస్తాం, అది
ఛానల్ చూసాం, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అతను ఈరోజు ఒక హనుమంతుని బొమ్మ విగ్రహం పట్టుకొని ప్రమాణం చేస్తున్నారు.
మాట గ్యారంటీ.
ఏం తప్పుందంటారు?
అతను హనుమంతుడి విగ్రహం పెట్టుకొని చెప్తున్నాడు. అతనికి ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని హనుమంతుడు ఇచ్చాడంట అతనికి. ఇప్పటి నుంచి అతను ఏదో సంఘసేవ చేస్తానంటున్నాడు. సంఘసేవ చేద్దు కానీ నీకు ఫస్ట్ సంఘసేవ చేసే ముందు మేమందరం కూడా నీకు చక్కగా మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాము. ఫస్ట్ మసాజ్ చేయించుకోవాలి ఇండియాకి వచ్చి. ఇండియా మసాజ్ చేస్తే కానీ నీకు అసలు ఒరిజినల్గా మైండ్ మళ్ళీ ఈ లోకంలోకి వస్తుంది.
ఇండియా రానంటున్నాడు కదా, ఇండియా డర్టీ కట్టి అన్నాడు కదా.
దమ్ముంటే ఇండియాకి రమ్మను, దమ్ముంటే ఇండియాకి రమ్మను. అతను ఇండియాకి రావడానికి ఛాన్స్ లేదు. లేదంటే ఐబొమ్మ రవిని కన్సల్ట్ చేయొచ్చు. అన్వేష్ నువ్వు ఎట్లాగూ ఐబొమ్మ రవిని కన్సల్ట్ చేయి, లేదంటే వాళ్ళ వాళ్ళని కన్సల్ట్ చేసి నువ్వు కూడా వేరే దేశం అక్కడ పౌరసత్వం తీసేసుకో. అక్కడ కొంత అమౌంట్ కడితే పౌరసత్వం ఇస్తారు కదా, హ్యాపీగా అక్కడే ఉండిపో. ఐబొమ్మ రవితో ఫ్రెండ్షిప్ చేస్తూ చక్కగా మీరు ఇద్దరు కలిసి వీడియోలు తీసుకుంటూ మసాజ్ చేయించుకుంటూ ఉండండి. సో బాగా సన్యాసి సన్నాసి రాసుకుంటే బూడిద రాలుతుంది అన్నట్టు చక్కగా ఐబొమ్మ రవి వస్తాడు ఎట్లాగో బయట తొందరలో. ఎందుకంటే మన చట్టాల్లో ఉన్న లోపం కదా అది. ఇప్పుడు ఐబొమ్మ రవి అయినా బెయిల్ తీసుకొని బయటకు వస్తాడు, అతనికి పోయేది ఏమి లేదు. మళ్ళీ ఆ కేసులు నడుస్తుంటాయి, మళ్ళీ అతను వస్తాడు, మళ్ళీ చక్కగా కూడా అందరూ మసాలాలు చేసుకుంటారు. లేదంటే మసాజ్ సెంటర్ పెట్టుకో. మీరు అన్నట్టు బ్యాంకు బంద్ చేశారనుకోండి, బ్యాంక్ అకౌంట్ సీజ్ చేసి ఏం చేయాలి, డబ్బులు ఎట్లా? అప్పుడు నాన్ వెజ్ మసాజ్ సెంటర్ పెట్టుకుంటాడు, ఆటగాడు మసాజ్ సెంటర్ పెట్టుకొని దాని ద్వారా వచ్చేటువంటి నీకు వచ్చిన ఆదాయంతో కస్టమర్స్కి ఏ విధంగా మసాజ్ చేస్తున్నావు ట్రైనింగ్ ఇస్తూ అవన్నీ వీడియోలు పెట్టు, చూసి కూడా ఆనందిస్తారు.
ఆదాయంతో.
అదే గోమాతలు రేపులు చేశారు హిందూస్ అని చెప్పాడు. గోమాతలు రేపులు చేశారు, మేకలు రేపులు చేశారు, కుక్కలకి రక్షణ లేదని చెప్పాడు, చీరలు కట్టాలంటున్నాడు.
అవును, మరి అన్వేష్ లాంటి వాళ్ళు ఉంటే కుక్కలకే రక్షణ లేదు. ఇవన్నీ కూడా అన్వేష చేస్తుంటాడు. అన్వేష్ చేసిన పనులు తనే చెప్పుకుంటున్నాడు.
అన్వేష్, నీ వల్ల గోవులకు రక్షణ లేదు, నీ వల్ల కుక్కలకు కూడా రక్షణ లేదు, అన్వేష్ నీ వల్ల మేకలకు కూడా రక్షణ లేదు. మా డౌట్ అంతా ఈ మేకలకి కూడా అన్వేష్ వల్ల ప్రమాదం ఉందేమో అని.
కాదు కాదు, డెబిట్ పెట్టారు ఈరోజు.
అవన్నీ అన్వేష్ చేస్తుంటాడు, అందువల్ల అతను క్లియర్గా చెప్తున్నాడు కదా, లేకపోతే అతనికి ఎలా తెలుసు?
పంతులు గారు.
ఖచ్చితంగా న్యూడి